ఇంతవరకు డిప్యూటీ సీఎం హోదాలో Pawan కళ్యాణ్ కొనసాగుతున్నారు కానీ నేరుగా పరిపాలన విషయంలో లేదంటే ఒక అధికారికి సంబంధించి చర్యల విషయంలో అయితే జోక్యం చేసుకోలేదు. కానీ మొట్టమొదటిసారిగా భీమవరం డిఎస్పీ విషయంలో ఆయన కాస్తంత సీరియస్ అయినట్టుగా తెలుస్తోంది. దానికి సంబంధించి జిల్లా ఎస్పీతో కూడా ఫోన్లో మాట్లాడారు అనేది. ఎందుకంటే ప్రధానంగా అక్కడ డిఎస్పీ అక్కడ అంటే ఒక వర్గానికి కొమ్ము కాస్తున్నారు అనే ఆరోపణల నేపథ్యంలో భీమవరంలో పేకాట నిర్వహణకు పోలీసులు సహకరిస్తున్నారు అంటూ నేరుగా Pawan కళ్యాణ్ గారికి కొన్ని ఫిర్యాదులు అందినాయి అంటే దాని మీద ఆయన స్పందించారు. స్థానిక డిఎస్పీ జయసూర్య ఒక వర్గానికి కొమ్ము కాస్తూ చట్టవిరుద్ధ జూదం నిర్వాహకులకు వంతు పాడుతున్నారు అనేది వరుస ఫిర్యాదులు అందాయి. ఈ నేపథ్యంలో జిల్లా ఎస్పీ నయీంతో ఆయన మాట్లాడారట. పేకాట విషయంలో ఎందుకు గట్టిగా వ్యవహరించలేకపోతున్నారు అనేది ఆయన ప్రశ్నించారట. వాస్తవానికి లా అండ్ ఆర్డర్ విషయంలో అలాగే హోంశాఖ పనితీరు మీద గతంలో కూడా ఒకటి కాదు రెండు సార్లు ఆయన వరుసగా అసంతృప్తి వ్యక్తం చేసిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆయన ఇన్వాల్వ్ అవుతున్నారు ప్రతి విషయంలో, ఇక ఆయన పట్టించుకుంటున్నారు అనేది కూడా స్పష్టంగా అర్థమవుతుంది. అసాంఘిక చట్టవిరుద్ధ కార్యకలాపాలకు డిఎస్పీ స్థాయి అధికారి అండగా ఉండడాన్ని తీవ్రంగా పరిగణించాలి అనేది, పోలీసులు ఇటువంటి వ్యవహారాలతో పాటు సివిల్ వివాదాల్లో తలదూర్చకుండా చూడాలని కూడా ఎస్పీకి సూచించారట Pawan కళ్యాణ్. కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తే ఎవరిని ఉపేక్షించేది లేదు అంటూ ఒక సంకేతాన్ని పంపించాలి అని కూడా స్పష్టం చేశారట. పేకాట నిర్వాహకులపై అలాగే గేమింగ్ యాక్ట్ ప్రకారం కేసులు నమోదు చేయాలని, నెలవారీ మామూలు తీసుకుంటున్నారు అనే ఫిర్యాదులపై విచారణ జరిపించి బాధ్యులపై చర్యలు తీసుకోవాలి. డిఎస్పీ జయసూర్యపై తనకు వచ్చిన ఆరోపణలు ఫిర్యాదులను హోంమంత్రికి అలాగే డీజీపీకి తన కార్యాలయం నుంచి పంపించారట. ఇప్పటికే ఆ విషయం కూడా ఎస్పీకి చెప్పారు. అంటే మొత్తానికి సీరియస్గా అయితే ఇన్వాల్వ్ అవుతున్నారు Pawan కళ్యాణ్. ఎందుకంటే నిన్న మొన్నటి వరకు ఆయన సైలెంట్గా ఉన్నారని అనుకున్నారు. కాకపోతే ఒక డిఎస్పీ విషయంలోనే ఇంత సీరియస్గా యాక్షన్ తీసుకున్నారంటే గతంలో కూడా రెండు మూడు సార్లు ఆయన ప్రస్తావించారు. హోంశాఖకు సంబంధించి అలాగే లా అండ్ ఆర్డర్ విషయంలో ఏం జరుగుతోంది, హోంశాఖ పనితీరుకు సంబంధించి ప్రశ్నించిన సందర్భాలు. ఇప్పుడు నేరుగా ఒక అధికారికి సంబంధించి, అది కూడా డిఎస్పీ స్థాయి అధికారికి సంబంధించి ఆ జిల్లా ఎస్పీతో మాట్లాడడం అనేది ఇప్పుడు ఒక అతిపెద్ద చర్చ అయితే మొదలైంది రాష్ట్ర వ్యాప్తంగా.